సార్ నమస్తే అండి. ఏదైతే నిన్న వైజాగ్లో సిఏ సమ్మిట్లో అసలు మన రాష్ట్రానికి ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి, అసలు chandrababu నాయుడు గారు అసలు ఎలాంటి పెట్టుబడులకి ఎంఓయూలు చేశారు సార్? అసలు
ముఖ్యంగా మోడీ గారు, ఇటుపక్క మన chandrababu నాయుడు గారు, డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. దాంట్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్కి ఉన్న స్టేట్ అన్నింటి కంటే ఆంధ్రప్రదేశ్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. దాంట్లో భాగంగానే గూగుల్ అవ్వచ్చు. జనరల్గా గూగుల్ అనేది ఇండియాలో ఎక్కడైనా పెట్టవచ్చు, కానీ నారా chandrababu నాయుడు గారు ఆయన టెక్నికల్గా బాగా నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పెడితే బాగుంటుంది. దానికి సంబంధించిన అంటే ఒక గూగుల్ సంస్థ ఇండియాకి రావాలి, పెట్టుబడులు ఇండియాకి రావాలంటే కనుక అటు నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ నుంచి chandrababu నాయుడు గారు, వీళ్ళిద్దరు చొరవ వల్లే గూగుల్ అనే అతిపెద్ద సంస్థ దగ్గర దగ్గర 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతుంది అన్నమాట. అది వస్తే కనుక ఆంధ్రప్రదేశ్ యొక్క రూపురేఖలు మొత్తం మారిపోతే ప్రపంచంలో ఒకటి అమెరికా, రెండోది మన ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో రావడం మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. ముఖ్యంగా యువత, ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు బటన్ నొక్కారు కానీ యువతకి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వాల. దాంట్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇంట్లో ఉండడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మన నారా chandrababu నాయుడు గారు యువతకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ జాబ్కి ప్రాధాన్యత ఇస్తూ ఇప్పుడు గూగుల్ రావడం జరిగింది. దాంతోపాటు క్వాంటమ్ కంప్యూటర్స్, క్వాంటమ్ అనేది కనుక వస్తే టెక్నాలజీ ఎంత బాగా డెవలప్ అవుతుందంటే మనం ఒక బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేయడానికి ఒక నిమిషం పట్టిందనుకోండి, క్వాంటమ్ కనుక వస్తే ఒక 10 సెకండ్స్లో అయిపోతుంది. అలాంటి టెక్నాలజీ మనం డెవలప్ చేయబోతున్నాం. రానున్నాక అంటే ఇప్పుడు చెప్తుంటే దానికి అర్థం తెలియదు కానీ చాలామందికి అది వాడుకలోకి వచ్చింది. తర్వాత 3.5 సంవత్సరాలు ఎట్టి పరిస్థితులు కూడా కంప్లీట్ చేస్తామంటున్నారు. నిన్న జరిగిన వైజాగ్ సమ్మిట్ కూడా అంతే అన్నమాట. ఎటువంటి కంపెనీస్ అయినా నంబర్ ఆఫ్ కంపెనీస్ కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూ జరగడం జరిగింది. దాంట్లో భాగంగానే అన్ని కంపెనీస్ కూడా తొందరగా వాళ్ళకి ఏం కావాలో ఆ ఫెసిలిటీస్ ఇస్తూ, జీవోల్ని పాస్ చేస్తూ, ప్లేసెస్ని అలాట్ చేస్తూ వస్తుంది. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో యువత ఏ ఫారిన్ కంట్రీకో వేరే స్టేట్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఆంధ్రాలోనే తప్పకుండా వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరు, ఇంతకుముందు తెలంగాణ చెప్పుకునేవాళ్ళు, అప్పుడు రెండు స్టేట్స్ కలిసి ఉన్నప్పుడు నారా chandrababu నాయుడు చేసిన కృషి వల్లే ఈరోజు IT హబ్గా మారింది తెలంగాణ. తర్వాత బెంగళూరు ఉండేది, ఇప్పుడు తెలంగాణ బెంగళూరుని పక్కన పెట్టేసి ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుందని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
అంటే సార్ పక్కన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, గతంలో మేము ఎన్నో కంపెనీస్కి ఎంఓయూలు చేశాము, ఇటు గూగుల్ డేటా సెంటర్ కూడా మా ప్రభుత్వ హయాంలోనే దాన్ని తీసుకొచ్చాం, కానీ chandrababu గారిని ఇటు ఎన్డీఏ కూటమి దాన్ని గొప్పలు చెప్పుకుంటున్నారని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నాడు.
రాష్ట్రానికి ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ కావాలని చెప్పి గవర్నమెంట్ చెప్పినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కాలేజీ పర్మిషన్ వచ్చినాయి. మరి వాటిని నువ్వు ఎందుకు కట్టలేదు? మరి నువ్వు కడితే ఇప్పుడు ఈ పీపీపీ విధానం రాదు కదా. సో ముందు వాటి గురించి చూడండి. ఏదో మంచి కంపెనీ వచ్చేస్తే ఇది నేను చేసినట్టు చెప్పుకుంటే ఏ బాధ? జనరల్గా ప్రపోజల్ అందరూ పెడతారు, తీసుకొచ్చి పేపర్ వర్క్ చేసి కట్టిన తర్వాత అది మనం చేసినట్టుగా వస్తుంది. మరి 26 జిల్లాలో 26 కాలేజ్ ఎందుకు స్టార్ట్ చేయలేదు? మరి మీ జిల్లాలో మాత్రం ఎందుకు కట్టుకున్నారు మీరు? అందులో కూడా సగం బ్యాలెన్స్ ఉంది కడప జిల్లాలో కూడా, దాన్ని మేము పూర్తి చేసాం వచ్చిన తర్వాత. ఇంక ఇవన్నీ చెప్పుకుంటూ పోతే బాగుండదు. కానీ డెవలప్మెంట్ జరుగుతుంది, అది కూడా నువ్వు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నేను చేయలేకపోయినా ఇతరులు చేస్తానని చెప్పి. అంతేగాని ప్రతి దాంట్లో నేనే చేశాను నేనే చేశాను డబ్బా కొట్టుకుంటే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. మీరు అది గ్రహించాలి జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే chandrababu కానీ ఇటు లోకేష్ ఎన్డీఏ కూడా మొత్తం వాళ్ళు దోచుకుంటున్నారు, బయట రాష్ట్రాల్లో పెట్టుబడులు పెడుతున్నారు, కానీ మన రాష్ట్రానికి చేసిన అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కానీ అసలు ఏమీ లేదని చెప్పి అంటున్నారు.
అభివృద్ధి చేస్తే మళ్ళీ మేమే గెలుస్తాం, అభివృద్ధి చేయకపోతే నీలాగా ఇంట్లో కూర్చుంటాం. దానికి ప్రజలే సమాధానం చెప్తున్నారు రానున్న రోజుల్లో.
పరకామణి విషయంలో కూడా అప్రూవర్గా మనల్ని ఇక్కడ చనిపోయాడని చూసాం మనం. ఒక పక్కన వైసీపీ వాళ్ళేమో దాన్ని ఒక హత్యగానే ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి వాళ్ళు మాట్లాడతాం, ఇటు ఎన్డీఏ కూడా మేము హత్య చేశారని చెప్పి వీళ్ళు మాట్లాడతాం. అసలు ఎంతో ఎలా కరెక్ట్ ఏది చూడొచ్చు అంటారు?
అది పోలీసులు అండర్లో జరుగుతుంది. ఆల్రెడీ ఆ ట్రైన్లో అతను పడిపోయారా తోసారా దాని మీద ఆల్రెడీ వాళ్ళు నిన్నటి నుంచి ఆ పనిలో ఉన్నారు. సో నాకు తెలిసి ఈరోజు కానీ రేపు కానీ క్లారిటీ వచ్చేస్తుంది. వాళ్ళు కనుక నిజంగానే ఆయన చనిపోతే ఏ బాధ లేదు, లేదు ఏదైనా కక్షగా ఆయన అప్రూవ్గా మారి ఆయన బయటకు వస్తే ఆయన తోసేస్తే కనుక చట్టం తన పని తను చేసుకుంటుంది. దానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళు శిక్ష అనుభవించి తప్పదన్నమాట.
అంటే సార్ గతంలో కూడా ఆయన బాబాయ్ వివేకానంద హత్య కేసు కూడా గొడ్లపోటు చూసాం. మరి ఈ కేసులో కూడా ఆయన వెనకాల పోస్ట్మార్టం రిపోర్ట్లో కూడా గొడ్డపోటు ఉందని చెప్పి కూడా పోస్ట్మార్టం రిపోర్ట్లో చూసాం. ఎలా చూడొచ్చు అంటారు
అది పరిధి ఇంకా పోలీసుల చేతిలో ఉంది కాబట్టి నాకు తెలిసి ఈరోజు రేపట్లో వాళ్ళే బయట పెడతారు. దాని గురించి మనం తర్వాత మాట్లాడితే బాగుంటుందని నా ఉద్దేశం.
సార్? మరి ఏం చెప్తారు ఈ డెవలప్మెంట్ గురించి? అసలు ఎన్డీఏ కూడా అసలు ఎలా డెవలప్మెంట్ చేస్తుందంటారు మన రాష్ట్రాన్ని?
ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ అండి. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఏం చేస్తుందంటే డెవలప్మెంట్ తప్పకుండా జరుగుతుంది, అందులో డౌటే లేదు. ఎందుకంటే ప్రపంచ దేశాలతో మనం కంపేర్ చేసుకుంటే కనుక మన 4వ స్థానంలో ఆర్థిక వ్యవస్థలు, అది మొదటి స్థానంలో వెళ్ళాలని చెప్పేసి మోడీ గారి ప్రయత్నం. ఆ ప్రయత్నంలోనే ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. తప్పకుండా డెవలప్మెంట్ జరుగుతుంది. యువతకి ఉపాధి హామీ తప్పకుండా లభిస్తుంది. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఇండియాలో నంబర్ 1 స్టేట్గా రాబోతుంది. దానికి మోడీ గారు, ఇటుపక్క మన chandrababu నాయుడు గారు, దాంతోపాటు నారా లోకేష్ గారు కూడా ఇప్పుడు ఆయన కూడా చూస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఇండియా కూటమిలో, అలాగే మా అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి సారథ్యంలో కూడా తప్పకుండా ఇండియా కూటమి ద్వారా మేము ఆంధ్రప్రదేశ్ను ముందుకు తీసుకెళ్ళడానికి మా శాశ్వత ప్రయత్నం చేస్తాం. మోడీ గారి నుంచి కూడా మేము సపోర్ట్ తీసుకుంటాం.
అంటే సార్ నేను వైజాగ్లో ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో నిన్న వైసీపీ వాళ్ళు వర్గీకరిస్తూ రోజున ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధంగా ఉన్న ప్రభుత్వం అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు అంటారు మరి?
మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది స్టార్ట్ అయింది. అప్పుడు మీరు వేసిన మొక్కలే ఇప్పుడు పెద్ద అవుతున్నాయి కాబట్టి అది మీకే వదిలేస్తున్నాం. అది మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు ఏం చేయలేకపోయారు. మా గవర్నమెంట్ ఇండియా గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికి ఏదో రకంగా డెవలప్ చేస్తున్నాం, కొంతమంది ఫండ్స్ ఇచ్చాం, వర్క్ జరుగుతుంది, డెవలప్మెంట్ జరుగుతుంది. సో రానున్న రోజుల్లో ప్రైవేటైజేషన్ అనేది ఉంటే ఇప్పటికి అయిపోయేది. ప్రైవేటైజేషన్ ఉండదు. అంటే పని చేసిన వాళ్ళకి ఎక్కువ శాలరీస్ ఇస్తామంటున్నారు. సో దాన్ని అధినేత అంటే అండర్లో ఉంది, అది ఆయన దానికి సమాధానం చెప్తారు. నా దేశం ఈరోజు చెప్తారని కూడా నేను అనుకుంటున్నాను.
Thank అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తే కానీ, లేదా ఇలా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి 2.0 మేము గెలిస్తే ఎంత చూపిస్తాము, లేదా రప్పరప్ప నరికేస్తాము, లేదా జగన్ 2.0 చూస్తారు మా ప్రభుత్వం వస్తే అని చెప్పి వ్యాఖ్యలు చేయటం కానీ అసలు ప్రజలకి వాళ్ళు ఎలాంటి సందేశాలు అనుకుంటున్నారు అసలు?
ఇదే అదంతా భయభ్రాంతులకు గురి చేస్తారా అని ఏదో చెప్తున్నారండి. కానీ జనం ఏం భయపడరు. ప్రజాస్వామ్యంలో తాత్కాలికంగా భయపెడతారేమో కానీ ఓటు రూపంలో జనాల్ని అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తేనేగా 11 సీట్లు ఇచ్చారు. ఇవాళ నన్ను కొడతారండి, నన్ను ఒక్కడే కొట్టగలుగుతారు, రాష్ట్ర ప్రజలను మొత్తాన్ని కొట్టలేరుగా. ఇప్పుడు భయం అనేది నువ్వు తాత్కాలికమే క్రియేట్ చేయగలుగుతావు, కానీ అంతిమంగా ప్రజాస్వామ్యంలో ఓటు అనే దానితో ఆయుధంతో జనం జయించారు.
అంటే గతంలో కూడా ఆ ఓటర్ని ఆధారంతో జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు.
అవును, అదే వాస్తవమే కదా. జగను అంత అభివృద్ధి చేస్తే 11 సీట్లు ఎందుకు వస్తాయి? 151 సీట్లు గెలిపించారు జనం. అదే జనం 151లో 5 మధ్యలో తీసేసి రెండు అంకెలు పెట్టారు. అది.